సో సార్, ఇప్పుడు ఒక నార్మల్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఉన్నారు. సో తను ఏంటి అని అంటే తనకు వచ్చే శాలరీలో కొంచెం మొత్తాన్ని తను ఈ పర్సనల్ ఫైనాన్సింగ్ ద్వారా తను సేవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాడు.
హ్మ్.
సో ఒక middle class person personal finance అనేది అతను ఒక ప్రణాళిక వేసుకోవాలంటే ఏ విధంగా వేసుకుంటే బెటర్ అంటారు?
Right. So first pay yourself first. Pay yourself first first అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ అనమాట.
హ్మ్.
అదేంటంటే The Richest Man in Babylon అని చెప్పేసి అది నైన్టీన్ థర్టీ సెవెన్లో పబ్లిష్ అయిన బుక్ అనమాట.
హ్మ్.
ఆ బుక్లో ఆథర్ క్లియర్గా చెప్తాడు, ఒక మనిషి రిచ్ అవ్వాలంటే ఫస్ట్ శాలరీ రాగానే కొంత అమౌంట్ పక్కన పెట్టుకోవాలి వాళ్ళ కోసం వాళ్ళు అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకునే రివార్డ్ అనమాట అది. అట్లా లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో వాళ్ళకి మనీ గ్రో అవుతూ ఉంటుంది అనమాట. ఖర్చులన్నీ పెట్టిన తర్వాత మిగిలితే సేవ్ చేద్దామంటే మిగలవయి, ఎందుకంటే మానవుల కోరికలు అనంతం కాబట్టి అవి మిగిలే ఛాన్సే లేదు.
హ్మ్.
అందుకని డబ్బు రాగానే అందులో ఎంతో కొంత సేవ్ చేసుకోవటం నేర్చుకోవాలి. ఎగ్జాంపుల్, ఇప్పుడు చాలామంది అనుకుంటారు ఎక్కువ శాలరీ వస్తేనే రిచ్ అవుతారు, తక్కువ శాలరీ వాళ్ళకి ఛాన్సే లేదనుకుంటారు. అది చాలా తప్పు.
హ్మ్.
అది రిచ్ కాదని సంబంధం కాదు ఇక్కడ. ఎంతో కొంత ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ ఒక రెండు వేలు పక్కన పెట్టుకున్నారనుకోండి, monthly two thousand rupees save చేస్తున్నారు.
హ్మ్.
మన జాబ్ కెరీర్ ఒక ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది అనుకుందాం, అండ్ అండ్ సిక్స్టీ వచ్చిన దాకా వర్క్ చేస్తారు, అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వర్క్ చేస్తారు.
హ్మ్.
ఈ మంత్లీ రెండు వేల రూపాయలని ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ మనం కనుక సేవ్ చేసేసి వాటిని ఎగ్జాంపుల్ let's say ఇండియాలో most safest way equity market అంటే నిఫ్టీ బీస్, నిఫ్టీని యాజ్ ఏ ఈటీఎఫ్ లాగా అనమాట.
హ్మ్.
అక్కడ మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, నిఫ్టీ గత థర్టీ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు యావరేజ్ రిటర్న్స్ థర్టీన్ పర్సెంట్ అనమాట.
హ్మ్.
మార్కెట్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంకొక టూ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది మన ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తే కనుక.
ఓకే.
ఎస్ఐపి అంటే ఇన్స్టాల్మెంట్లో పెట్టుకుంటూ పోవటం అనమాట.
హ్మ్.
సిస్టమేటిక్ వేలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోవటాన్ని ఎస్ఐపి అంటారు.